Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, మేము విజయవాడ నుంచి మా ఊరైనటువంటి పల్నాడు డిస్టిక్లో ఒక చిన్న గ్రామం అది. మేము మా ఊరు వచ్చాము. ఫ్రెండ్స్, మేము ఈరోజు పల్నాడు దమ్ బిర్యానీ రెడీ చేయబోతున్నాము. గొడ్డు కారంతో, పల్నాటి కారంతో, గొడ్డు కారంతో రెడీ చేయబోతున్నాము. మా వీడియోని పూర్తిగా చూడండి. కెట్ల పొయ్యి మీద చేస్తున్నాము, మామూలుగా ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, పల్నాడు గొడ్డు కారంతో చేసేటువంటి పల్నాడు బిర్యానీ. సో ఫ్రెండ్స్, మరి ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఎలా చేస్తాము ఏంటనేది ఇలా టక్కుని చేసేద్దాం. సో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూ ఉండండి మన వీడియోని. పల్నాడు ప్రయాణం. పల్నాడు వాళ్ళు అంటేనే పెట్టిందే పేరు పౌరుషానికి. ఇప్పుడు మనం ఆ పౌరుషాన్ని చూపిద్దాం. ఫస్ట్ ఇలా కన్నం కట్టుకొని పెద్ద కష్టపడోడు కూడా ఎంత చేయడు, మనం చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అన్నం వండటానికి పొయ్యి గడ్డలు రెడీ చేసుకున్నాము. పొయ్యి గడ్డలు, ఎందుకంటే పొయ్యి పెట్టాలి కాబట్టి పొయ్యి గడ్డలు రెడీ చేసుకున్నాము. అవి తీసుకొస్తా ఇప్పుడు నేను. ఫ్రెండ్స్, మనకి పొయ్యికి కావాల్సిన సిమెంట్ బిల్లలు తెచ్చాను. మూడు మూడు సిమెంట్ బిల్లలు కావాలి. మూడు సిమెంట్ బిల్లలు కావాలి. ఒకటి ఒకటి తెచ్చాను, ఇంకో రెండు తీసుకొస్తాను, ఆగండి. ఇది రెండోది. పొయ్యి గడ్డలు అయితే మాత్రం బాగా సిద్ధం చేసుకోవాలి. రెండు ఈక్వల్గా ఉండాలి. గాలి అయితే మామూలుగా రావట్లేదు, ఈడ్చి కొడుతుంది గాలి.
నిన్నటి నుంచి భలే కొడుతుంది గాలి.
నిన్నటి నుంచి, మొన్న వర్షం తగ్గిన దగ్గర నుంచి మొన్న వర్షం తగ్గిన దగ్గర నుంచి గాలి అయితే మామూలుగా రావట్లేదు. ఇక్కడ
ఎండ కూడా అదిరిపోతుందన్నమాట.
ఎండ కూడా మామూలుగా లేదు, పిచ్చి పిచ్చి కాస్తుంది ఎండ అసలు. సో ఫ్రెండ్స్, పొయ్యి గడ్డలు అయితే సిద్ధం చేసుకున్నాము. ఇప్పుడు మరి మంట వేయడానికి కట్టె పుల్లలు కావాలిగా, కట్టె పుల్లలు తెచ్చుకున్నాం. పల్లెటూరులో అయితే కట్టె పుల్లలకి ఎలాంటి కొదువు ఉండదు అనమాట. సిటీలో అయితే ఈ కట్టెలు కొనుక్కోవాలి, మన పల్లెటూరులో అవసరం లేదు. ఎక్కడ పట్టినా పుల్లలు ఉంటాయి.
చెట్లు నరకడం ఇస్తారు.
ఇలా చీల్చి పల్నాటి పౌరుషం ఇట్ట బయటపడుద్ది. చేయటం అంటే ఏదో సరదాగా అంటున్నాను, మాటి మాటి పల్నాడు పల్నాడు అని కామెంట్లు బ్యాడ్గా ఎవరు పెట్టమాకండి. సో ఫ్రెండ్స్,
ఎవడాలో చెప్పలేం.
ఇది బాగా పుచ్చిపోయింది.
మా ఈ పాత ఇల్లు అంట
ఇది ఈ బాదులు మా పాతిలి రేగుల షెడ్డు తీసేటప్పుడు ఇది ఇవన్నీ వచ్చినాయి అనమాట, పుల్లలు వచ్చినాయి.
వాడి పడి చాలా వచ్చింది.
రేగుల షెడ్ తీసేసి ఇప్పుడు మేము
కొత్తలు కట్టు
బేస్మెంట్ వేసాము. మొన్న వాళ్ళు బుట్టలు కట్టి వెళ్ళారు. తర్వాత మేస్త్రికి కుదరక టాపీ మేస్త్రికి రాలేదు. అగ్గి పడేసారు అన్న, కొడవలేదా? ఇవన్నీ మనం సిద్ధం చేసుకుంటే ఇప్పుడు మంట వేయాలి.
తీసుకురా మామా, ఇదిగో.
ఫ్రెండ్స్, పుల్లలు నరకటం అలవాటు తప్పింది కదా, కెట్ట పుల్లలు నరికేసరికి పేడొచ్చి గుచ్చుకుంది ఇక్కడ. అయినా సరే ఈ యుద్ధం ఆగదు, పల్నాటి యుద్ధం ఆగదు. ఎలాంటి రక్తపు చినుకులు ఎన్ని పడ్డా సరే, రక్తపోట్లు ఎన్ని గారినా సరే పలావ్ చేసే చేసేదే. ఆ టేస్ట్ అనేది రుచి, పల్నాటి రుచి మామూలుగా ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, పల్నాటి ఏంటిది గొడ్డు కారం అలా వేసి ఏంటంటే పౌరుషం కళ్ళలోంచి బయటపడాలి. ఫ్రెండ్స్, మనమైతే పొయ్యిగడ్డలు కెట్టపుల్లలు సిద్ధం చేసుకున్నాము. చికెన్ కడుగుదాం. ఆ చికెన్ని శుభ్రంగా కడిగి ఆ బాస్మతి రైస్ని కూడా శుభ్రం కడుక్కొని మనం ఆ ప్రాసెస్లో ఉందాం. ఎలా మరి రండి ఫ్రెండ్స్. కేజీ బాస్మతి రైస్కి కేజీ చికెన్ తీసుకొచ్చాను. ఇది శుభ్రం కడుక్కోవాలి. ఇప్పుడు శుభ్రం కడుక్కోవాలి. పైప్ వేసుకొని ఇలా శుభ్రం కడుక్కుంటే అసలు ఇది బొక్కలు కన్నా, ఈ బొక్కలు గిన్నెలు వేసుకొని కడిగితే అంతా అంతా పోద్ది అనమాట. ఫ్రెండ్స్, ముక్క అయితే శుభ్రం కడుక్కున్నాను. బాస్మతి రైస్ నానబెడదాం ఇప్పుడు మనం. అది ఒక అరగంట నానబెడితే సరిపోద్ది. బాస్మతి రైస్ కేజీ తీసుకున్నాను, దావత్ రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఒక గ్లాసు బాస్మతి బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. అలాగే చేస్తాను ఇప్పుడు. మీరు ఈ రైస్కి ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎన్ని గ్లాసులు అయితే బియ్యం పోతున్నామో అన్ని గ్లాసులు నీళ్ళు పోయాలి, అన్ని డబుల్ నీళ్ళు పోయాలి. కాబట్టి మనం పోసే బియ్యం గ్లాసులు మాత్రం గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ఒకటే, రెండు, మూడు, మూడు, నాలుగు, నాలుగున్నర అయిన బియ్యం. మనం దీనికి డబుల్ పోసుకోవాలి, అంటే తొమ్మిది గ్లాసులు పోసుకోవాలి. అంతే అంతేలే. నాలుగున్నర అంటే నాలుగు రెండు ఎనిమిది, ఒక అర గ్లాసు. అర గ్లాసు అంటే అర అర ఒకటి కాబట్టి తొమ్మిది తొమ్మిది గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల బియ్యం అయినాయి, నాలుగు గ్లాసుల నర బియ్యం అయినాయి. ఇదే గ్లాస్తో తొమ్మిది గ్లాసులు నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది మనం. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని కొంచెం నీట్గా కడిగి కొంచెం లైట్గా ఇట్లా పిసకూడదు. మళ్ళీ ఇలా పిసికితే ఏం జరిగిందంటే బియ్యం విరిగిపోద్ది. అందుకని లైట్గా అలా అలా అనుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం ఫస్ట్. ఓకే, ఫస్ట్ అయితే ఒక అరగంట నానబెట్టుకుందాం, ఓకేనా? కడగటానికి ఇలా కడుక్కోవాలి. ఇలా ఇలా అంటే చాలు. ఇలా ఇలా పిసికామంటే రెండు అయిద్ది అనమాట ఒక్కొక్క బియ్యం ముక్క. సో ఫ్రెండ్స్, మనం బాస్మతి రైస్ శుభ్రం కడుక్కున్నాము. కడుక్కొని పక్కన పెట్టుకుందాం. అరగంట నానిన తర్వాత దీన్ని మొదలు పెడదాం. మళ్ళీ ఇంట్లో పెడతాం. అంతలోకే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, చెక్క, లవంగ, జీలకర్ర ఇవన్నీ రెడీ చేసుకుందాము మనం. ఇప్పుడు పోయి మనం మిక్సీలో కాకుండా రోట్లో నూరుకుందాం, చాలా టేస్ట్గా ఉంటుంది. రండి ఫ్రెండ్స్, ఎండ అయితే దోలు తీరిపోతుంది, మామూలుగా లేదు ఎండ పొద్దున్న. ఇప్పుడు మా ఆవిడైతే ఎల్లిపాయలు అల్లం పేస్ట్ రెడీ చేస్తుంది, రోట్లో నూరుతుంది చూడండి. మిక్సీ పట్టి పట్టి అలవాటైన చేతులు ఇప్పుడు రోకల బండ పట్టి నూరాలంటే
సాయంకాలం నువ్వే చెయ్యొచ్చేది.
మా అబ్బాయి అయితే వాళ్ళ అమ్మ ఎండలో కష్టపడుతుందని గొడుగు తీసుకొచ్చాడు.
జింగిలి జిగ్గిలి జిగ్గిలి జిగ్గిలి.
ఎండ గట్టి కాస్తుంది, అందుకనే మరి ఎండలో ఉన్నాం కాబట్టి కొంచెం గొడుగు పట్టాడు మావాడు, ఏమనుకోమాకండి. ఫ్రెండ్స్, చికెన్ అయితే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, దీన్ని కలిపి పెట్టుకుందాం మసాలాతో. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, రోట్లో నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, మిక్సీలో పట్టింది కాదు. కొద్దిగా ధనియాల పొడి.
ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాయ పొడి.
ఫ్రెండ్స్ చూసారుగా, ఇదిగో ఇందాక చెప్పానా పల్నాటి గుడ్డు కారం. ఇది తింటే పౌరుషం మామూలు రాదనమాట.
ఇది కొద్దిగా వేసుకోవాలి,
ఘాటు ఎక్కువ.
ఘాటు ఎక్కువ అనమాట. పల్నాటి గుడ్డు కారం. దీంట్లోనే పసుపు వేసుకోవాలి. పసుపు పసుపు దాంట్లోనే
పడట్లే బావా,
పెరుగు, ఒక ప్యాకెట్ పెరుగు వేసుకోవాలి. ఇది రెండు ప్యాకెట్లు వేస్తున్నాను. కల్లుప్పు లేకపోతే సాల్ట్ మీరు ఎంతైతే వేసుకుంటారు క్వాంటిటీ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వేసి దీన్ని కలపాలి. ఇంకా కలిపిన తర్వాత కొద్ది కలిపిన తర్వాత దాంట్లోనే లైట్గా కొత్తిమీర కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర చల్లుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. మీ దగ్గర పుదీనాకు ఉంటే పుదీనాకు కూడా వేసుకోవచ్చు.
మాకు ఇక్కడ దొరకలేదు.
ఇక్కడ దొరకలేదు, పల్లెటూరు కాబట్టి అన్ని ఐటమ్స్ దొరకవు అన్నమాట పల్లెటూరులో. ఇలా బాగా కలుపుకొని మనం బాగా ముక్క ముక్కకి ముక్క ముక్కకి అంత మసాలా, కారం, కరివేపాకు, పుదీనాకు, పుదీనాకు లేదు కాబట్టి కరివేపాకు, కొత్తిమీర బాగా పట్టేలాగా, కల్లుప్పు కల్లుప్పు వేసాం కాబట్టి అది కరిగేలాగా మనం కలుపుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకుంటే ఈ ముక్క తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అంటే చాలా మెత్తగా వచ్చింది అనమాట. బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది ఇది. దీంట్లోనే రెస్టారెంట్లో అయితే కొంచెం ఫుడ్ కలర్ వేస్తారు, రెడ్ కలర్. ఇలా కలుపుకున్నాక ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం పొయ్యి వెలిగించి ఉల్లిపాయలు, ఆ మసాలాలు ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఓకేనా? అటు వెళ్దాం. తలా ఒకళ్ళు తలా పని చేస్తే బాగుంటుంది. పల్లెటూరులో ఇలానే చేస్తారు, సిటీలో చేయరు. ఇదిగో మా అమ్మ మా ఆవిడ కలిపి, మా అమ్మ టమాటాలు కోస్తుంది, మా ఆవిడ టమాటాలు కోస్తుంది. వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కోస్తారు. గాలి అయితే ఈడ్చి కొడుతుంది. ఇందాక మనం వెలిగించాము, అది ఎలగలేదు. ఇప్పుడు మా అమ్మ వెలిగిస్తుంది. పెద్ద బాండి తీసుకొని పొయ్యి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పోసుకోవాలి ఫస్ట్, ఎందుకంటే దాంట్లో ఉల్లిగడ్డ ఉంది.
మంట ఈ గాలికి మామూలుగా మండట్లేదు అసలు. ఫ్రెండ్స్, ఈ గాలికి అస్సలు పొయ్యి మండట్లేదు. అయినా సరే ఇక్కడే వండుదామని ఫిక్స్ అయిపోయాము. ఆ టేస్ట్ అనేది ఆస్వాదించాలి. కెట్ల పొయ్యి మీద మామూలు లేదు. ఇలా కొంచెం ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేగాయి. మనం బిర్యానీ ఐటమ్స్ టమాటాలు పచ్చిమిరకాయలు కలుపుకుందాము. పొగ వస్తుంది బాగా. ఫ్రెండ్స్, బిర్యానీ ఐటమ్స్ మొత్తం టమాటాలు కూడా వేసి ఒకేసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇదైతే ఇలా శుభ్రంగా మనం బాగా ఏగాలి. ఏగితేనే మంచి టేస్ట్ వచ్చింది అనమాట. ఇలా వేపుకున్నాం ఒకసారి. ఫ్రెండ్స్, మనం ఇందాకడ పెరిగేసి మసాలా వేసి అన్నీ వేసి కలిపి నానబెట్టుకున్నాం కదా అరగంట. దాన్ని ఇప్పుడు మనం ఈ ఫ్రైలో వేసుకోవాలి. వేపుకున్నాం కదా వెల్లుల్లి పేస్ట్ అంతా దీంట్లో వేసుకోవాలి. మొత్తం ఇలా వేసుకొని ఫుల్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి బాగా. పొక్కే కళ్ళు ఎర్రగా అయిపోయినాయి, బాగా గాలి ఎక్కువ వస్తుంది. వేసింది వేసినట్టు అలాగే నేను ఉంచకుండా అప్పుడప్పుడు తీసి ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉండాలి. చూడు ఎంత బాగుంది ముక్క. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఉడికిందిలే, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీనిలోకి మనం వాటర్ పోసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందాకడ బాసుమతి బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఒక గ్లాస్కి నా అది నాలుగు గ్లాసుల నర వచ్చింది బియ్యం అయ్యి. ఆ నాలుగు గ్లాసుల నరకి ఒక్కొక్క గ్లాస్కి వచ్చేసి రెండు గ్లాసులు నీళ్ళు పోయాలి. రెండు గ్లాసులు నీళ్ళు అంటే నాలుగు గ్లాసుల నరకి తొమ్మిది గ్లాసులు నీళ్ళు పోయాలి. అవే ఇవి మొత్తం తొమ్మిది గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. జాగ్రత్తగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత పోసుకోవాలి నీళ్ళు.
తొమ్మిది గ్లాసులు నీళ్ళు పోసి ఒకసారి మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇందాక మనం బాస్మతి బియ్యం ఒక అరగంట నానబెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఆ కూరలో వేసేయాలి. ఆ కూరలో వేసేద్దాం. కూరలో వేసి ఒక దెబ్బ తిప్పుదాం. కూరలో వేసేసుకోవాలి, జాగ్రత్తగా వేసుకోండి నిదానంగా. మొత్తం ఒక్క బియ్యం మొక్క కూడా ఉండకుండా మొత్తం వేసుకోండి. దగ్గర పెట్టుకుని ఒకసారి ఇలా ఒకసారి కలుపుకొని చూసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మనం కొద్దిగా తీసి ఉప్పు సరిపోయిందిలే చూసుకోవాలి. ఇడవడరా బాబు కక్కుర్తోలాగా ముందే తింటాను అనుకోమాకండి. ఉప్పు చూసుకోవాలి ఫస్ట్ అయితే. కొంచెం చప్పగా ఉంది, ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. కల్లుప్పు అయితే మంచి టేస్ట్ వచ్చింది అనమాట. సాల్ట్ కంటే కల్లుప్పే బాగుంటుంది. కల్లుప్పు వేస్తున్నాను, ఇందాక ఉప్పు సరిపోలేదు. వేసి ఒక దెబ్బ మళ్ళీ అలా తిప్పుకుంటే కలిసిపోయింది.
ఆ చెట్టు అంటే ఎంత కదా,
ఇంతకుముందు మాకు పెద్ద చెట్టు ఉండేది మా ఇంటి ముందు. అక్కడ పెద్ద పెద్ద గాను చెట్టు ఉండేది.
పెద్దది కాపు చెట్టు, అందరూ మా చెట్టు కిందే ఉండేవాళ్ళు.
చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి ఎండాకాలం ఆ చెట్టు కింద కూర్చునేవాళ్ళు.
మంచాలు వేసుకుని అక్కడే
మేము విజయవాడ వెళ్ళిపోయిన తర్వాత మా అన్నయ్య ఆ చెట్టు నరికిచ్చాడు. కోతులు వచ్చి పక్కన ఇళ్ళ మీద దూకుతున్నాయి అని చెట్టు నరికిచ్చాడు. ఇప్పుడు బుడ్డ చెట్టు మీద వండుతున్నాం.
గొడవ గొడవ ఆడారు.
లేదంటే ఆ పెద్ద సలవ పందిరిలాగా ఉంటుంది మా ఇంటి ముందు చెట్టు.
అందరూ మా ఇంటి దగ్గరే ఉండేవాళ్ళు అన్నమాట. మంచాలు వేసి
ప్రతి ఒక్కళ్ళు ఎండాకాలం వస్తే ప్రతి ఒక్కళ్ళు ఎం మంచాలు వేసుకొని మా ఇంటి ముందు పడుకునేవాళ్ళు, కూర్చునేవాళ్ళు, ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళు. మళ్ళీ మా ఇంటి దగ్గర ఇక్కడే పెద్ద ఎలక చెట్టు ఉండేది.
ఎలక్క చెట్టు తెలుసుగా మీకు, వినాయకుడు పెడతారే కాయలు.
వినాయకుడు పండగప్పుడు అసలు ఆ కాయలు పెడతారు కదా, ఎలక్కాయలు, ఆ చెట్టు కూడా ఉండేది. అది కూడా టప టప మీద పడతా ఉండేది, పండిపోయి బాగా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా.
ఆ కాయల కోసం కూడా జనాలు భలే.
అది కూడా నరికిచ్చాము మేము. స్వచ్ఛమైన గాలి వచ్చేది ఒక పల్లెటూరులోనే. మాది ఇక్కడ దగ్గరలోనే బెల్లంకొండ. ఆ కొండ మీద కూడా కొన్ని కోటలు ఉన్నాయి, రాజులు పరిపాలించిన కోటలు. ఇంతకుముందు అక్కడ నిధులు నిధులు ఉన్నాయని చెప్పి చాలా పుకార్లు పుట్టాయి. చాలా మంది తవ్వకాలు కూడా జరిగినాయి అనమాట అక్కడ ఆ దుర్గం కొండ మీద.
ఆ దుర్గం కొండ మీద బంగారం దొరుకుతుంది, పెద్ద పెద్ద కత్తులు దొరుకుతున్నాయి, ఉంగరాలు దొరుకుతున్నాయి బంగారవి అని చెప్పేసి నిధుల కోసం గడ్డ పొలుగులు పట్టుకొని, ఇంత గడ్డ పొలుగులు పట్టుకొని, అంత అన్నం మూట కట్టుకొని సంకన పెట్టుకొని కొండెక్కి అక్కడక్కడ తోకున్న రోజులు చాలా ఉన్నాయి. నేను కూడా వెళ్ళా, ఏమన్నా ఒక ఉంగరం దొరికిద్దానండి.
వజ్రాలు కాకుండా పోయావుగా.
వజ్రాల కోసం కోలూరు వెళ్ళాం, కేతారం వెళ్ళాం. ఏది నేను విజయవాడ పోక ముందు ఆశ లాంటిది, మనిషికి ఆశకి అంత అద్దు లేదు, ఆశ లాంటిది. నేనైతే అంత అన్నం కట్టుకొని కారేజీతో కారేజీలో అంత పొడుగు అంత పొడుగు ఏది గడ్డ పొలుగు పట్టుకొని, బుట్టదే ఇంత సైజు, ఇంత పొడుగు పట్టుకొని అది సంచిలో వేసుకొని సాయంత్రకాలం అన్ని రాళ్ళు తెచ్చేవాడిని, రంగు రంగు రాళ్ళు.
ముగ్గురు పోయేవాడు.
ఆ రాళ్ళల్లో ఏది మధ్యలో ఉండదు.
రాయి కూడా ఇప్పుడు కూడా ఒక రాయి బీరువాలోనే భద్రంగా దాచిపెట్టి అది వజ్రం అనుకొని దాచిపెట్టుకున్నాడు,
ఆ రంగు రాళ్ళల్లో ఇప్పుడు కూడా ఒక రాయి ఉంది మా దగ్గర.
భద్రంగా పెట్టిండు.
జాగ్రత్తగా అది ఏమన్నా బంగారం వజ్రం అయిద్దేమోనని జాగ్రత్తగా దాచిపెట్టా. అది ఎన్నా రాయి రాయే కానీ వజ్రం కావట్లా అది. అట్లా ఆశ ఆశ అనేది మనిషిని ఎక్కడికో తీసుకెళ్తుంది అనమాట. ఆ తర్వాత నుంచి నేను అవి దొరికే కాదు అంతా రాసి పెట్టి ఉండాలని చెప్పేసి ఫ్యామిలీని తీసుకొని విజయవాడ వెళ్ళిపోయా. విజయవాడ వెళ్ళి ఇది ఆరో సంవత్సరం. మనం మిగిలిచ్చింది ఏం లేదు అక్కడ, అద్దెలకి పోయినాయి, చాలా కష్టాలు అయితే పడ్డాం, అద్దెలు అప్పులు ఎక్కువైపోయినాయి.
ఇప్పుడు కూడా కష్టాలు పడుతుంది.
ఇప్పుడు కష్టాలే పడుతున్నాం, అయినా సరే ప్రశాంతంగా ఉంటున్నాం. ఎట్లా అంటే
అది కూడా నాలుగు రోజులు ఇంటి ఇక్కడ ఈ ఊరు రాబట్టి ప్రశాంతంగా లేకపోతే ఇంట్లో ఉండి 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 ఉండి
అది కూడా ఎలా అంటే అది మేము ఇంట్లో ఉంటే బయట వర్షం పడేది, ఆ వర్షపు గాలి కూడా మాకు తెలియదు. అట్లా ఉంటది అనమాట. లోపల గది లోపల ఉంటది, వర్షం పడేది, బయట ఎవరైనా గొడవ ఆడుకుని కొట్టుకునేది కూడా మాకు తెలియదు, దొంగలు పడి సామాన్ ఎత్తుకుపోయేది కూడా తెలియదు మాకు. అట్లాంటి గదిలో ఉన్నాం మేము లోపల. దానికి కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు అద్దె. కరెంటు బిల్లు వచ్చి నెలకు వచ్చేసి పదమూడు వందలు, పద్నాలుగు వందలు, పదిహేను వందలు అట్లా వస్తూ ఉంటది.
పదిహేను
మరి అది ఎందుకు వస్తుందో ఇప్పటికీ తెలియదు నాకు.
అది ఈ సంవత్సరం
ఈ బాధలు తట్టుకోలేక ఈ అమ్మ ఈ గోల మొత్తం మనకు వద్దు, నాలుగు వేల రూపాయలు మన పల్లెటూరులో వచ్చినా కూడా నెల మొత్తం బతుకుతామని ఇదిగో ఇల్లు స్టార్ట్ చేశాం. ఆ ఇల్లు స్టార్ట్ చేశాం. దేవుడి దయ వల్ల ఆ ఇల్లు ఒకటి పూర్తి అయిపోతే ప్రశాంతంగా ఈ పల్లెటూరు వచ్చి, మా సొంతూరు వచ్చి రోడ్డు మీద మంచం వేసుకొని చల్లటి గాలి ప్రశాంతంగా పడుకున్నా కూడా అడిగేవాడు ఎవడు ఉండడు.
ఆ స్వేచ్ఛ నేను మిస్ అయిపోతాను అనమాట. అందుకనే నెలకు ఒకసారి అయినా, నెలకు నాలుగు రోజులైనా మా ఊరు వచ్చి ఇలా మైండ్ని ఫ్రెష్గా చేసుకొని మళ్ళీ విజయవాడ వెళ్తాం. అప్పులు ఉన్నాయి, అప్పులు మొత్తం తీరిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి స్థిరపడిపోతాం ఇల్లు కట్టుకొని.
తినటానికే అప్పులు అక్కడ, తినటానికి ఉండటానికి అక్కడ అప్పులు చేసుకోవాలి.
ఇంకోసారి చూద్దాం ఇది ఉడికిందా లేదా అని. బాగా మా కొంచెం అయితే దగ్గర పడింది. ఇంకొకసారి ఒక రౌండ్ వేసి తిప్పితే, ఇది తిప్పే విధంలో కూడా చాలా నీట్గా తిప్పుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బియ్యం బాస్మతి రైస్ ఇరిగిపోద్ది. ఇరిగిపోకుండా జాగ్రత్తగా కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఒక పక్క ఈ కట్టెల పొయ్యి మీద ఉన్న చిక్కు ఏంటంటే ఒక పక్క ఉడికింది, ఒక పక్క ఇత్తిత్తులు ఉడికింది. అందుకని ఇలా తిప్పుతా ఉంటే ఏం జరిగిందంటే మొత్తం ఉడికింది. అది ఇట్లా సరే మూత పెట్టి. సో ఫ్రెండ్స్, విజయవాడ వచ్చిన తర్వాత మా కోట సీన్ అన్న ఒక మాట చెప్పాడు, తమ్ముడు చేపల మార్కెట్లో బిర్యానీ బాగుంటది, అక్కడికి ఒకసారి నేను తీసుకెళ్తాను, అక్కడ తిందాం అన్నాడు. సో ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి ఒకసారి విజయవాడ వచ్చిన తర్వాత ఆ అన్నం తీసుకొని అది ఎక్కడో చూసి నేను ఆ వీడియో కూడా చేస్తాను ఒకసారి, దాన్ని కూడా మీరు చూడండి. నేను ఎన్నాళ్ళైతే విజయవాడలో ఉంటానో, విజయవాడలో ఏ హోటల్ అయితే ఉన్నాయో అవన్నీ నేను కవర్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఒకసారి చూద్దాం అయిందో లేదో. ఇదిగో ఇలా అంటే మనకి చెమ్మ రాకూడదు అనమాట. ఇప్పుడైతే మనకి పలావ్ పూర్తి అయిపోయింది. పల్నాటి పల్లెటూరు పలావ్, చికెన్ పలావ్ రెడీ అయిపోయింది. ఒక పట్టు పడదాం గొడ్డు కారంతో, మర్చిపోకండి, గొడ్డు కార పలావ్ ఇది, పల్నాటి గొడ్డు కార పలావ్. ఇప్పుడు మనం తీసుకెళ్ళిపోదాం. రెడీ, వన్ టూ త్రీ చేయగలుగుతాము. బాబు మంచి సెగ మీద ఉందమ్మా ఇది. ఆహా, వాసన పక్కింటి పెడుతుంది. రెడీ, వేడి వేడి పులావ్ ఇంకా తీసేసి ఇప్పుడు దాకా కట్టాను కదా, ఇప్పుడు తీసరికి ఏదో పోయినట్టుంది. ఇప్పుడు మనమైతే ఫ్రెష్గా ఫేస్ వాష్ చేసుకొని హ్యాండ్స్ కడుక్కొని కాలు కడుక్కొని ఒక పట్టు పడదాం. వచ్చి రెడీ అయ్యి పట్టుకో.
సూపర్.
ఫ్రెండ్స్,
దీంట్లో ఇంకా నిమ్మకాయ ఉంటే బాగుంటుంది, నిమ్మకాయ ఉంటే బాగుంటుంది కదా.
పల్నాడు గొడ్డు కారంతో చేసిన పలావు చాలా సూపర్ కుదిరింది.
చూపి
ముక్క కూడా చాలా జ్యూసీ జ్యూసీగా
వేడి వేడిగా ఉంది కా.
వేడి వేడి కాలుతుంది.
చాలా జ్యూసీగా ఉంది.
జ్యూసీ జ్యూసీగా తింటుంటే ఇంకొకరు ఎక్కువ తినాలనిపించేలా ఉంది. చాలా బాగుంది ఫ్రెండ్స్.
మమ్మీ ఎలాగుంది మమ్మీ?
ఇందులో నిమ్మకాయ మామ మామ ఇందులో నిమ్మకాయ పెట్టుకొని తింటే బాగుంటుంది.
దీంట్లో ఉల్లిగడ్డ కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే అస్సలు మామూలుగా ఉండదు, అదిరిపోయింది అనమాట.
నిమ్మకాయ అదిరిపోయింది, అదిరిపోయింది.
టేస్ట్ సూపర్ ఉంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. మన వీడియో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, thank you very much. Palnadu Prayanam.